ఎవరు కూడా అన్వర్తిగా పుట్టరు. ఈ ఎగ్జిస్టెన్స్, ఈ విశ్వం దృష్టిలో అందరు ఈక్వలే. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈక్వల్ అంటే సిమిలర్ అని కాదు. ప్రతి ఒక్కరు ఈక్వల్ అండ్ యూనిక్యూ. మిమ్మల్ని టార్చర్ చేస్తున్న అన్వర్తినెస్ అనే ఆలోచన లక్షలాది మంది మనుషులను కూడా టార్చర్ చేస్తూ ఉంది. మీరు Unworthy కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని అన్వర్తిగా, అన్డిజర్వ్గా, పనికిరాని వారిలాగా, గుడ్ ఫర్ నథింగ్గా తయారు చేస్తారు, భావిస్తారు. చైల్డ్హుడ్ నుంచే తల్లిదండ్రులు, టీచర్సు, మత పెద్దలు, మీ చుట్టుపక్కల వాళ్ళు, ఇలాగ అన్ని వైపుల నుంచి సొసైటీ ఇండివిజువల్ యొక్క ఫ్రీడమ్ని లాక్కొని ఆక్రమించుకోవడానికి ప్రారంభిస్తారు. వాళ్ళందరి ఎఫర్ట్స్ ఏంటంటే మీ ఓన్ బీయింగ్ నుంచి మిమ్మల్ని డిస్ట్రాక్ట్ చేయటం. మీరు వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండాలని కోరుకుంటారు, కానీ మీరు మీలా ఉండాలని కోరుకోరు. అదే మీరు అన్వర్తిగా ఫీల్ అవడానికి కారణం. అది న్యాచురల్. మీరు ఎప్పుడూ కూడా ఎవరిలాగా ఉండలేరు. హౌఎవర్ మీ ప్రిటెన్షన్స్, మీ హిపోక్రసీ పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, కానీ డీప్ డౌన్ మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు ఫీల్ అవుతారు. డీప్ డౌన్ మీతో మీరు ఎప్పటికీ సంతృప్తిగా ఉండలేరు. మీరు మీలా ఉండటానికి అలౌ చేస్తే మీరు ఎప్పటికీ అన్వర్తిగా ఫీల్ అవ్వరు. ఎందుకంటే అది మీ న్యాచురల్ గ్రోత్ కాబట్టి. మీరు ఒకవేళ గులాబీలు అయితే మీలో గులాబీలు వికసిస్తాయి. అలాగే మీరు ఒకవేళ మ్యారీగోల్డ్ అయితే మీలో మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ వస్తాయి. గులాబీ కానీ మ్యారీగోల్డ్ కానీ ఏది కూడా Unworthy కాదు, దేని స్పెషాలిటీస్ వాటికున్నాయి. కానీ మ్యారీగోల్డ్గా ఉండి నేను ఎందుకు గులాబీ ఇవ్వలేకపోతున్నా, దానిలాగా స్పెషల్గా లేను, దానిలాగా స్వచ్ఛంగా లేను, హోలియర్గా లేను అని అనుకుంటే మ్యారీగోల్డ్ అన్వర్తిగా ఫీల్ అవుతుంది. ఈ ప్రపంచంలో అతి చిన్న గ్రాస్ బ్లేడ్ కూడా అతి పెద్ద నక్షత్రం అంత గౌరవప్రదంగా ఉంటుంది. ఎందుకంటే అవి వాటిలాగే ఉంటాయి కాబట్టి. కానీ నేను ఎందుకు గ్రాస్ బ్లేడ్లా లేను అని నక్షత్రం, నేను ఎందుకు నక్షత్రంలా లేను అని గ్రాస్ బ్లేడు రెండు అనుకుంటే రెండు అన్వర్తిగా ఫీల్ అవుతాయి. ఈ ఎగ్జిస్టెన్స్లో ఎక్కడ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అలాగే దానికి సమాంతరంగా సుపీరియారిటీ కాంప్లెక్స్ లేదు. మ్యారీగోల్డ్ మ్యారీగోల్డ్ లాగా ఉంటే హ్యాపీగా ఉంటుంది. నేను ఎందుకు గులాబీలా లేనని ఆలోచన కూడా స్టూపిడ్గానే ఉంటుంది. ఈ సొసైటీ మిమ్మల్ని గొర్రెలుగా ఉండమని కోరుకుంటుంది. మీకు పులికి, సింహానికి, ఈగలకు ఉండే క్వాలిటీస్ ఉండొచ్చు, అన్ని రకాల వెరైటీస్ పాసిబుల్ అవ్వచ్చు డిఫరెంట్ ఇండివిజువల్స్లో. కానీ సొసైటీకి మాత్రం నచ్చేది ఒకే బ్రాండ్. అందుకే ప్రతి ఒక్కరిని గొర్రెలా ఉండాలని కోరుకుంటుంది, అలా చేస్తుంది.
నువ్వు ఒకవేళ సింహాన్ని గొర్రెలాగా ఉండు అంటే అది అన్వర్తిగా ఫీల్ అవుతుంది. ఈ అన్వర్తినెస్ ఫీలింగ్ ఎందుకంటే మీ మీద అన్యాచురల్ డిమాండ్స్ మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఇంపోజ్ చేయడం వల్ల. ఎవరు కూడా మీరు మీలా ఉంటే ఇష్టపడరు. ప్రతి ఒక్కళ్ళు మీరు ఇలా ఉండాలి అలా ఉండాలని కోరుకుంటారు. అఫ్కోర్స్ మీరు ఒకవేళ వాళ్ళ డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేస్తే మిమ్మల్ని ప్రేమిస్తారు, గౌరవిస్తారు, సత్కరిస్తారు. కానీ అది చాలా డేంజరస్, అలాగే చాలా కాస్ట్లీ. ఎందుకంటే మిమ్మల్ని మీరు లూజ్ అవుతారు. మీరు అప్పుడు జస్ట్ ఒక హిపోక్రైట్లా తయారవుతారు. ఇందులో మీరు అసలు ఏం గెయిన్ చేసుకున్నారు? వాళ్ళ గౌరవం ఏమిటి? వాళ్ళ ప్రేమ ఏమిటి? వాళ్ళ రివార్డ్ ఏమిటి? వాళ్ళు ఏమి ఇచ్చినా సరే పోగొట్టుకున్న దాన్ని బ్యాలెన్స్ చేయలేరు. ఎందుకంటే మిమ్మల్ని మీరే కోల్పోయారు, మీ సోల్ను కోల్పోయారు. వాళ్ళు మీకు కొన్ని వేల నోబెల్ ప్రైజెస్ ఇవ్వచ్చు, కానీ మీరు కోల్పోయిన దాన్ని మాత్రం తిరిగి తీసుకురాలేరు. కాబట్టి మీరు మీలా ఉండండి తప్ప వాళ్ళలాగా వీళ్ళలాగా అవ్వాలని కోరుకోకండి. Be yourself, love yourself.